The federal ఆంధ్రప్రదేశ్కి స్వాగతం. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నెలకొన్న మత రాజకీయాల పట్ల అధికారంలో ఉన్నటువంటి కూటమి వర్గాల్లోని కొంతమంది నాయకులు, కొంతమంది పార్టీకి సంబంధించినటువంటి శ్రేణులు తీవ్ర అసంతృప్తికి గురవుతున్నారన్న చర్చ ఆ పార్టీ శ్రేణుల్లో వినిపిస్తోంది. తిరుమల తిరుపతి లడ్డు వ్యవహారం, నెయ్యి కల్తీ వ్యవహారం, సుప్రీంకోర్టు జోక్యం చేసుకున్న తీరు, సిబిఐ నేతృత్వంలో సిట్ నివేదించినటువంటి నివేదిక అందించిన నేపథ్యంలో సిట్ వెల్లడించినటువంటి అంశాలు తెరపైకి వచ్చిన నేపథ్యంలో అంతకుముందు సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ జంతువుల కొవ్వు కలిసింది అని నిర్ధారించి చెప్పిన నేపథ్యంలో చాలామంది పార్టీ క్యాడర్కి సంబంధించినటువంటి శ్రేణులు చాలా తీవ్ర అసంతృప్తికి ఒక రకమైనటువంటి వాతావరణంలోకి వెళ్తున్నట్టు చర్చలు జరుగుతున్నాయి. అంటే పార్టీకి ఈ రకమైన వాతావరణం తాత్కాలికమైనటువంటి మేలు జరుగుతుందని ఆశించిన నేపథ్యంలో ఇవి తిరిగి అంటే ఇది ప్రతికూలమైనటువంటి ఫలితాలు, ప్రతికూలమైనటువంటి వాతావరణం నెలకొన్న నేపథ్యంలో వాళ్ళు ఇలాంటి వాతావరణానికి, ఇలాంటి అసంతృప్తులకు లోనవుతున్నట్టు ఆ పార్టీ శ్రేణుల్లో చర్చ జరుగుతుంది. భారత రాజ్యాంగం పట్ల అభిమానం ఉన్నవాళ్ళు, భారత రాజ్యాంగాన్ని ప్రేమించేవాళ్ళు, అభిమానించేవాళ్ళు, ఆరాధించేవాళ్ళు, గౌరవించేవాళ్ళు ఈ రకమైనటువంటి ఆలోచనలకు, ఈ రకమైనటువంటి ఆందోళనలకు గురవుతున్నారు అన్న చర్చ ఆ పార్టీ శ్రేణుల్లో వినిపిస్తుంది. మరి ముఖ్యంగా కూటమి భాగస్వాములైనటువంటి BJP, TDP, Janasena party, Bharatiya Janata party మతపరమైనటువంటి సిద్ధాంతం ఆధారంగా అది పనిచేస్తున్నప్పటికీ ఆ పార్టీ శ్రేణుల్లో దీని మీద పెద్ద వ్యతిరేకత లేదు అన్న మాట కూడా వినిపిస్తుంది. అంటే పార్టీ హయ్యర్ క్యాడర్ నుంచి లోవర్ క్యాడర్లో ఉన్నటువంటి సామాన్య కార్యకర్త వరకు దీనిని ప్రోత్సహిస్తూ దీనిని మద్దతు తెలిపేవారిగా ఉన్నప్పటికీ ప్రధాన పార్టీ అయినటువంటి, ప్రధాన భాగస్వామిగా ఉన్నటువంటి టీడీపీ, జనసేన పార్టీ కార్యకర్తల్లో, పార్టీ శ్రేణుల్లో ఈ రకమైన వాతావరణం నెలకొంది అన్న చర్చలు రాష్ట్ర వ్యాప్తంగా వినిపిస్తున్నాయి. భారత రాజ్యాంగం ప్రకారం అధికారంలోకి వచ్చిన తర్వాత సామాన్య ప్రజల నుంచి మద్దతు కూడగట్టుకుని అధికారంలోకి వచ్చిన తర్వాత మతపరమైనటువంటి రాజకీయాలు చేయడము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తుకి శ్రేయస్కరం కాదు అన్న అభిప్రాయం కూడా కొంతమంది నేతల్లో వ్యక్తమవుతోంది అన్న చర్చ కూడా వినిపిస్తుంది. ప్రజలు ఎన్నికల ముందు ఈ రకమైన వాతావరణం లేనప్పటికీ అధికారంలోకి వచ్చిన తర్వాత అకస్మాత్తుగా తిరుమల తిరుపతి లడ్డు వ్యవహారం తెరపైకి తీసుకొచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మతపరమైనటువంటి విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా రాజకీయ వాతావరణం నెలకొంది. ఈ నేపథ్యంలో సెక్యులర్ భావజాలం కలిగినటువంటి టీడీపీ పార్టీకి ఇలాంటి రాజకీయ వాతావరణము చాలా ప్రమాదకరమైంది. ఇది భవిష్యత్తులో దీనివల్ల టీడీపీకి, టీడీపీ పార్టీ నాయకులకి, టీడీపీ పార్టీ అగ్రనాయకులకి, టీడీపీ పార్టీ భవిష్యత్ తరాలకి ఇది చాలా ప్రమాదకరంగా మారే అవకాశాలు ఉన్నాయి అన్న చర్చ కూడా కొంతమంది టీడీపీ క్యాడర్కి సంబంధించిన నాయకుల్లో వినిపిస్తుంది. దీనిని వాళ్ళు బహిరంగంగా చెప్పుకోలేక, పక్కన నాయకులతో దీని గురించి చర్చించలేక సతమతమవుతున్నారు. అగ్రనాయకులు సీఎం చంద్రబాబు, నారా లోకేష్లు ఏ విధంగా డైరెక్షన్ ఇస్తే ఆ విధంగా చేయడం తప్ప తమ స్వతహాగా తమ సొంత ఆలోచనలు, సొంత భావాలను వ్యక్తం చేయడం కానీ పంచుకోవడం కానీ లేనటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. మొత్తం నియంతృత్వ ధోరణిలోకి పార్టీ క్యాడర్ అంతా నెట్టబడింది. ఈ నేపథ్యంలో స్వతహాగా స్వతంత్రంగా ఆలోచించే అవకాశాలు కానీ, తమకున్నటువంటి ఆలోచనలు, భావాలు రాజకీయంగా జరుగుతున్నటువంటి పరిణామాల మీద వాళ్ళు మాట్లాడే అవకాశాలు లేకుండా పోతున్నాయి అన్న చర్చ కూడా ఆ పార్టీ శ్రేణుల్లో వినిపిస్తూ ఉంది. ఇదే రకమైనటువంటి వాతావరణం జనసేన పార్టీకి సంబంధించినటువంటి నాయకుల్లో కూడా వినిపిస్తుంది అన్న చర్చ కూడా ఉంది. ఈ జనసేన పార్టీ అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ డైరెక్షన్ మేరకు ఆ పార్టీ నడుస్తున్నప్పటికీ తొలుత ఆయన స్వతంత్ర భావాలు కలిగినటువంటి వ్యక్తిగా, ఒక లెఫ్టిస్ట్ ఐడియాలజీ కలిగినటువంటి వ్యక్తిగా భారతదేశాన్ని అన్ని వర్గాలు, అన్ని సమూహాలు, అన్ని భాషలు, అన్ని సంస్కృతులు అందరినీ సమానంగా, అన్ని మతాల వారిని సమానంగా గౌరవించే వ్యక్తిగా తొలుత అభిమానించినటువంటి జనసేన పార్టీ క్యాడర్ అధికారంలోకి వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ తీసుకున్న యూటర్న్ వల్ల, ఆయన తీసుకున్నటువంటి సనాతన ధర్మం పరిరక్షణ అన్న అంశం వల్ల, లేకపోతే హిందూ మత పరిరక్షణ అన్న అంశాల వల్ల ఓవరాల్గా ఈ తిరుమల తిరుపతి లడ్డు కల్తీ వ్యవహారంలో పవన్ కళ్యాణ్ వ్యవహరించిన తీరు పట్ల ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, క్యాడర్ చాలామంది దీనిని వ్యతిరేకిస్తున్నారు. ఇది బయటికి చెప్పలేక అంతర్మదనం చెందుతున్నారు అన్న చర్చ కూడా ఆ పార్టీ శ్రేణుల్లో వినిపిస్తుంది. ఓవరాల్గా ఈ పరిణామాలు, ఈ కల్తీ నెయ్యి పరిణామాలు, తిరుమల తిరుపతి లడ్డు పరిణామాలు, మతపరమైనటువంటి రాజకీయాలు ఈ రెండు పార్టీ శ్రేణుల్లో రానున్న రోజుల్లో ఏ రకమైనటువంటి వాతావరణానికి దారితీస్తాయి? వాళ్ళు ఆ పార్టీలోనే కొనసాగే అవకాశాలు ఉంటాయా, లేకపోతే ఇదే రకమైనటువంటి మతపరమైన ధోరణి కొనసాగిస్తే వాళ్ళు ఆ పార్టీని వీడుతారా అన్నది భవిష్యత్తులో చూద్దాం.